హలో అండి అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి kanuma రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా ఏ రోజైనా సరే ఇంకా బ్యాక్ టు వర్క్ ఎవరికి ఉంటుంది? హౌస్ వైఫ్స్కి. ఎందుకంటే Sunday, Monday, Tuesday 3 days holidays నాకు కూడా వచ్చాయి. ఎందుకంటే మా హస్బెండ్కి ఆఫీస్ లేకపోవడం వల్ల నాకు కూడా వచ్చాయి అనుకోండి. అపార్ట్ ఫ్రమ్ that ఇంకా వెనస్డే నుంచి బ్యాక్ టు వర్క్ అనమాట. సో పాపకి హాలిడేస్ ఉన్నా మా వారికి ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఆయన కోసం ఎర్లీ మార్నింగే లేవాలి, వంటలు చేయాలి, ఇల్లు క్లీనింగ్ చేయాలి. సో ఎప్పుడెప్పుడు చాలా డేస్ అలా హాలిడేస్ దొరుకుతాయో నాకు నా నిద్రకి అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఈ రోజు ఏంటంటే మేమైతే బయటకు వెళ్తున్నాము, మమ్మీ నేను మా పాప. సో ఇంకా మా వారికి ఒక్కరికి అని చెప్పేసి ఆయనకి బియ్యం కడిగేసాను. అండ్ kanuma రోజు కదా ఏదైనా పూరి చేద్దాము, ఆల్రెడీ సంక్రాంతి రోజు కూడా చేశాను, kanuma రోజు పూరి చేద్దాము అని చెప్పి పూరి పిండి తడిపి పెట్టాను. అండ్ బెండకాయ ఫ్రై అవన్నీ ముక్కలన్నీ కట్ చేసి పెట్టేశాను అనమాట. ఒక పక్క చాయ్, ఒక పక్క పాలు కాగుతూ ఉన్నాయి, ఇంకా అవన్నీ అవుతూనే ఉన్నాయి. రోజు రొటీన్ వర్క్ అనమాట. హౌస్ వైఫ్స్కి ఎవరికైనా హాలిడే ఉంటుందేమో కానీ హౌస్ వైఫ్స్కి హాలిడే ఉండదు. కాకపోతే హాలిడే అంటే వాళ్ళకి ఏంటిదంటే కొంచెం రెస్ట్ దొరకడం. ఆ రెస్ట్ ఎక్కడ దొరుకుతుంది? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే దొరుకుతుంది. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నాకైతే పనులు ఉంటాయి, నాకు కంప్లీట్గా అక్కడ రెస్ట్ ఉండదు. కాకపోతే మార్నింగ్ సెక్షన్లో చాలాసేపు కొంచెం సేపు పండుకున్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. వంట పని ఉండదు. ఈ రెండు పనులు తప్పించుకోవచ్చు. సో ఇంకా వంట పని మెయిన్ అంటే కూరగాయలు కట్ చేసుకోవడము, ఆ పోపుకేయడము, బాక్సులు కట్టడము, మళ్ళీ వచ్చినాక అవి తోముకోవడం, ఇవన్నీ పెద్ద వర్కే కదా. నా దృష్టిలో అయితే ఇది పెద్ద పనే నాకైతే. సో ఇంకా నాకు అనిపిస్తుంది ఇంకా సంక్రాంతి హాలిడేస్ అనేవి మన తెలంగాణ వాళ్ళకి 1 వీక్ ఇచ్చారేమో కానీ ఆంధ్ర వాళ్ళకి 10 డేస్ ఇచ్చారు కదా. అలాగే నాకు కూడా ఒక 1 వీక్ అట్లా కంటిన్యూగా మంచిగా హాలిడేస్ ఇట్లా చిటికెయ్యగానే పొద్దున లేవగానే మంచిగా బ్రష్ చేసుకొని అలా చాయ్ ఇచ్చేస్తే తాగేసి, అలా టిఫిన్ వేడివేడిగా దోశలు ఇడ్లీలు ఎవరైనా వేసిస్తే తినేసి కొంచెంసేపు అలా రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత మధ్యాహ్నం కల్లా మంచిగా మనకి ఇష్టమైన ఎవరైనా చేసి పెట్టి హ్యాపీగా బెడ్ మీద కూర్చున్నట్టుగానే కూర్చొని తిని ఎంజాయ్ చేయాలి లైఫ్ అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ అలా మనకు ఫీలింగ్ ఉంటుందా, ఒక్క పని చేయకపోయినా ఏం చేస్తలేమేంది, ఇంత మఫీగా ఉన్నామేంది, ఇలా కూర్చున్నామేంది అని చెప్పేసి మళ్ళీ ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతాము. రెస్ట్ కావాలని కోరుకునేది మనమే, ఆ రెస్ట్లో వర్క్ లేదని ఫీల్ అయ్యేది కూడా మనమే. సో ఇంకా అలా ఉంటుంది హౌస్ వైఫ్స్ కథ. సో ఎన్ని రోజులు పెళ్ళి కాకముందు ఎన్నేళ్ళు మన అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమనిపించదు, కానీ వన్స్ పెళ్ళైనాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఒక 2-3 డేస్ బాగానే ఉంటుంది. ఆఫ్టర్ that మళ్ళీ మన ఇంటి మీద గుంజిస్తూ ఉంటుంది, అయ్యో నా ఇల్లు ఎట్లుందో ఏమో, నా ఇల్లు ఎంత దుమ్ముందో ఏమో, వెళ్ళాలి క్లీన్ చేసుకోవాలి, అమ్మవారు టైంకి తింటున్నారో లేదో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాము. జనరల్గా హౌస్ వైఫ్స్, ఉమెన్స్, గర్ల్స్ యాటిట్యూడ్, బిహేవియర్ ఇలానే ఉంటుందేమో నాకు తెలీదు. సో నాకైతే ఇలానే అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఒక 2-3 రోజుల వరకే ఆ సంబరం, ఆ తర్వాత మళ్ళీ ఇల్లు మీద గుంజిస్తూ ఉంటుంది. ఇల్లు మీద ఎందుకంటే మెయిన్గా హస్బెండ్ సరిగా తింటున్నారో లేదో అని చెప్పి ఒక పాయింట్ అయితే, సో మన ఇల్లు చండాలంగా చేసేస్తారు ఈ మొగాళ్ళు మనం లేకపోతే. ఇక్కడ గిన్నెలు ఎక్కడ పెట్టినా గిన్నెలు అక్కడ ఉండవు, ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం అలా ఉంటూ ఉంటుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళినా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న సంతోషం ఒక ఎత్తు అయితే, మన ఇంటికి రాగానే మళ్ళీ తిరిగి బ్యాక్ టు వర్క్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. దీని బదులు మన ఇంట్లోనే ఉంటే అయిపోతుంది కదా, ఆ మార్నింగ్ సెక్షన్లో నిద్ర కరువైనా కనీసం ఇల్లు నీట్గా ఉంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది. సో నాకైతే అలానే ఫీలింగ్ ఉంటుంది, మీకు ఉంటుందా కామెంట్ చేయండి. అలా చక్క చక్క ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి ముందైతే ఛాయ్ తీసుకుంటున్నాను. సో మెయిన్గా నా న్యూ ఇయర్ రిజల్యూషన్స్ ఏముండే అంటే కంప్లీట్గా ఒక 5 kgs అయినా నేను తగ్గాలి వెయిట్. 2 నా యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజర్ కావాలి ఈ ఇయర్లో అని నేను ఈ 2 రిజల్యూషన్స్ నా మైండ్లో పెట్టుకున్నాను. సో యూట్యూబ్ ఛానల్ మానిటైజర్ అయ్యేది అనేది మీ చేతుల్లో ఉంది. మీ యొక్క వ్యూ, లైక్ అండ్ సబ్స్క్రిప్షన్స్ అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, నా వ్లాగ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా అది కాకుండా ఫస్ట్ది ఏంటిది, వెయిట్ లాస్ అవ్వడము. సో నా వెయిట్ వచ్చి 60 నుంచి 68 మధ్యలో ఉంటుంది. పెళ్ళి కాకముందు వరకు 50 కేజీలు, 50 లోపల, 50, 52, 55 మ్యాక్సిమం వరకు ఉన్న మన వెయిట్ వన్స్ పెళ్ళి కాగానే హఠాత్గా పెరిగిపోతాం. ఎందుకంటే హస్బెండ్తో బయటకు వెళ్తూ ఉంటాం, ఎంజాయ్మెంట్స్, పార్టీలు, దావతులు, రెస్టారెంట్స్ అని చెప్పేసి తిరుగుతూ ఉంటాము. సో అలా ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. ఆ తర్వాత వన్స్ పిల్లలు, ప్రెగ్నెన్సీ, పిల్లలు డెలివరీలు అయిపోయినాక ఈ రోజులలో నార్మల్ సెక్షన్ ఎక్కడ కావట్లేదు, సి సెక్షన్స్. సో సెక్షన్ అలాంటివి అయిపోయినాక కూర్చొని కూర్చొని ఉండడం వల్ల, పెద్ద ఆపరేషన్ వల్ల అవడం వల్ల ఒళ్ళు వచ్చేస్తూ ఉంటుంది. ఒళ్ళు రావడము ఈజీ కానీ అది తగ్గడమే కష్టము. సో ఫస్ట్ది కూడా సక్సెస్ కాలేకపోతున్నాను నేను, అంటే తగ్గించుకోవడము. ఎంత తగ్గించుకుందామని చెప్పేసి ఎన్ని టిప్స్ వాడుతున్నానో ఆ టిప్స్ వాడే కొంత తగ్గినాక నేను తగ్గింది మీకు వీడియో చేసి పెడదామంటే కూడా నాకు దొరకట్లేదు. ఒక 1 వీక్ పాటించానో లేదో మళ్ళీ రొటీన్గా మళ్ళీ రోజు ఈ ఆయిల్ ఫుడ్లు, ఛాయలు ఎక్కువైపోతున్నాయి. మళ్ళీ ఈ పండగలు అని చెప్పేసి అప్పాలని అవి ఆయిల్ ఫుడ్సే, పూరీలని, గారెలని ఇవన్నీ ఆయిల్ ఫుడ్సే. అంత తక్కువ చేయాలనుకుంటానో అంత టెంప్టింగ్ అయిపోతూ ఉంటాము. వెయిట్ లాస్ అవ్వడం పెద్ద టాస్కే అబ్బా. వెయిట్ గెయిన్ అవ్వడం ఈజీ కానీ లాస్ అవ్వడం చాలా కష్టం. అండ్ మార్నింగ్ సెక్షన్ ఈ మధ్యన కొత్తగా యోగా కూడా ట్రై చేస్తున్నాను. అదొక 4 రోజుల ముచ్చట, 4 రోజుల సంబరం లాగానే అయిపోయింది. 4 రోజులు చేశాను, 5వ రోజు నుంచి అది కూడా బంద్ అయిపోయింది. అలా ఉంటుంది మనతోని. హౌస్ వైఫ్స్ ఇంట్లో వర్క్ చేసుకుంటూ మనకు అది సరిపోతుందని మనం అనుకుంటుంటాం కానీ అది సరిపోదండి.
మనకంటూ మనం ఒక టైం కేటాయించుకోవాలి, వాకింగ్ చేయాలి, యోగా చేయాలి. అట్లీస్ట్ ఒక మార్నింగ్ ఒక 15 మినిట్స్, ఆఫ్టర్నూన్ ఒక ఈవినింగ్ ఒక సెక్షన్లో ఒక హాఫ్ అన్ అవర్, ఒక టోటల్గా 45 to 1 hour అలా అయినా మనం పెట్టుకోవాలి పక్కన మనకు ఒక టైము. వెయిట్ తక్కువనే ఉండాలి. లేని ఈ రోజులలో ఈ పొల్యూషన్స్కి, ఫుడ్కి వెయిట్ గెయిన్ అయిపోయి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మళ్ళీ మనకంటూ ఏమైనా అయితే చేయడానికి ఎవరన్నా ఎవ్వరూ ఉండరండి ఫైనల్లీ. సో మనది మనమే చేసుకోవాలి, చూసుకోవాలి. నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను కదా, చాలా కష్టం అయిపోయింది. వన్స్ మా ఫాదర్ మాకు దూరం అయిపోయినాక ఏ చిన్న దెబ్బ తగిలినా, చిన్న జ్వరం వచ్చినా కూడా చాలా భయం వస్తుంది. అరే వెనక ఎవరు చూసుకోవడానికి లేరే అని. అంటే హస్బెండ్ ఉంటారు, ఉండరు అని కాదు, వాళ్ళు ఎప్పుడు మన లైఫ్లోనే ఉంటారు. బట్ వాళ్ళు పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తారు, పొద్దంతా మనమే ఉండాలి. నాన్న అమ్మ ఇద్దరు ఉంటే ఏంటంటే పుట్టింటికి వెళ్తే మనకు రెస్ట్ ఉంటుంది, ఫుడ్కి లోటు ఉండదు. అండ్ నాన్న అన్ని తెచ్చి పెడుతూ ఉంటారు. అట్లీస్ట్ సిబ్లింగ్స్ బ్రదర్స్ అన్న ఉన్న వదినలు మనోళ్ళు గారు, మరదలు మనోళ్ళు గారు, అన్నదమ్ములు మనోళ్ళు అవుతారని నేను క్లారిటీగా అండ్ ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నా. ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్క కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి. మనం పోయి అక్కడ వాళ్ళ మీద కూర్చుంటే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతూనే ఉంటారు. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలి అంటే వెయిట్ అనేది చాలా లిమిటెడ్గా ఉండాలి, అస్సలు వెయిట్ ఎక్కువగా ఉండదు. నేను ఇన్ని సూక్తులు మీకు చెప్తున్నానా. అండ్ ఆల్రెడీ నేను ఈరోజు అంటే kanuma రోజు పూరీలు చేశాను. ఆయిల్ ఫుడ్ చెప్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. బట్ అవుతాను నేను 5 kgs అని టార్గెట్ పెట్టుకున్నాను. అది తగ్గగానే కంపల్సరీగా నేను చేసిన చాట్ ఏంటిది, నేను యోగా చేసిన ఎక్సర్సైజ్లు ఏంటి, యోగాలు ఏంటి, ఇవన్నీ మీతో షేర్ చేస్తాను. అండ్ బై the way ఇప్పుడు నేను చూపిస్తున్న రెసిపీ అయితే బేసిన్ కర్రీ చేస్తున్నాను. పూరీలోకి చాలా బాగుంటుంది. ఆల్రెడీ దీని యొక్క లాంగ్ రెసిపీ వన్స్ అపాన్ నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి బ్యాక్గ్రౌండ్లో వేరే ముచ్చట చెప్తూ ఇది కూడా చెప్పేస్తున్నాను అనమాట. ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెయిన్గా పచ్చెనగపప్పు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్, అది వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా ముక్కలు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల శనగపిండిని బౌల్లో వేసుకొని వాటర్ని వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. సో ఉండలు ఉంటే మంచిగా రాదు కర్రీ. సో ఇవన్నీ కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం మగ్గించుకున్న తర్వాత ఇందులోకి బేసిన్ వేసేసాలి. వాటర్లో కలిపిన శనగపిండి మిశ్రమాన్ని అలాగే వాటర్ క్వాంటిటీని మన తగ్గట్టుగా వేసేసుకొని దగ్గరికి పడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో కొంచెం కర్రీ దగ్గర పడిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం, తర్వాత ధనియా, జీలకర్ర పొడులు, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. శనగపిండి వేసాం కాబట్టి తొందరగా అడుగంటేస్తుంది. కాబట్టి కర్రీ అనేది మధ్య మధ్యలో మనం మూత తీస్తూ పెడుతూ దాన్ని మనం కింది నుంచి కలుపుతూ ఉండాలి. లేకపోతే అడుగంటితే ఆ టేస్ట్ అనేది మాడు స్మెల్ వస్తుంది, అంత టేస్టీగా ఉండదు. సో కాబట్టి కొంచెం మధ్య మధ్యలో మీకు కంపల్సరీ కలుపుకుంటూ ఉండాలి. సో ఫైనల్లీ కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఈ పూరీ బేసిన్ కర్రీలో కంపల్సరీ నిమ్మకాయ పిండుకుంటేనే పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వడం కోసం కొద్దిగా షుగరు, అలాగే కసూరి మెంతి ఆప్షనల్లో ఉంటేనే వేసుకోండి. ఫైనల్లీ కొత్తిమీర తరుగు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. పూరి మంచి కాంబినేషన్ బేసిన్ కర్రీ. సో మీరు ఆనంద్ దేవరకొండ గారి మూవీ చూసినట్లయితే బాంబే చట్నీ బాంబే చట్నీ అని చెప్పేసి ఆ మూవీలు ఎక్కువగా అంటూ ఉంటారు. సో అదనమాట, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ వేడి వేడి పూరీలు. సో పూరీలోకి బాంబే చట్నీ. సో కంపల్సరీగా మా ఆయన పూరీ చేసినా ఏది చేసినా దాని టిష్యూకి గట్టిగా ఒత్తుకొని తింటారు. అది ఆయనకు అలవాటు, ఆయనకనే కాదు అది మంచి అలవాటే ఒత్తుకొని తినడము. అంత ఆయిల్ ఫుడ్ మంచిది కాదు కదా. సో ఫైనల్లీ ఇంకా దేవుని కూడా పూజ చేసేసుకున్నాను అనమాట. kanuma panduga కదా, ఇంట్లో ఉన్న పూలతోని మంచిగా దేవుళ్ళని డెకరేట్ చేసేసి పూజ కూడా కంప్లీట్ చేసేసాను.
సో యాక్చువల్లీ kanuma panduga రోజు రథం ముగ్గు వేయాలి. నాకు రథం ముగ్గు అంత పర్ఫెక్ట్గా రావట్లేదు.
2 రోజుల ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తేనే సంక్రాంతి ముగ్గులు వేయడం అంటే అట్లా అట్లా వేస్తాను. అట్లా అంటే అప్పటికప్పుడు రథం ముగ్గు వేయాలంటే కష్టం అని చెప్పేసి వాకిళ్ళు ఏదో నార్మల్ ముగ్గు వేసి రథం ముగ్గు ఇంటి ముందు అంటే గడప ముందు అట్లా వేసేసాను అనమాట. నాకు వచ్చినట్టుగా వేశాను. యాక్చువల్లీ kanuma panduga ప్రత్యేకత ఏంటంటే 3 రోజులు చేసుకునే సంక్రాంతి ఫెస్టివల్లో kanuma రోజు ముఖ్యంగా మనకు సిరి సంపదలు అంటే ధాన్యాన్ని తెచ్చిపెట్టే, ధాన్యం కోసం కష్టపడే పశువులను పూజించే రోజు అన్నమాట. సో పశువులని దేవుళ్ళలాగా భావించి వాళ్ళని పూజించి సో కొత్త పంట అనేది చేతికొస్తూ ఉంటుంది. సో ఇంకా ఆ పంటని, ఆ ధాన్యాలు, చెరుకు గడలు, అలాగే అన్నీ బియ్యము ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ పూజ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆంధ్ర సైడ్ వాళ్ళు ఇంక ఈరోజు మనం సంక్రాంతికి ఎలా నాన్ వెజ్ చేసుకుంటామో తెలంగాణలో, ఆంధ్ర సైడు ఈ kanuma రోజు పెద్ద పండగగా చేసుకుంటారు. kanuma రోజు ఏంటి స్పెషల్ ఇంకా అంటే అల్లుళ్ళకి మంచిగా వండి పెడతారు, అత్తగారింట్లోకి వెళ్తారు. ఆ తర్వాత ఇంకా చుట్టాలు పండక్కి వచ్చారంటే kanuma రోజు అసలు పంపరంట. kanuma రోజు కూడా భోంచేసిన తర్వాతనే గడప దాటిస్తారంట. సో అది ప్రతీతి ఉందంట. అలా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మేము మా తెలిసిన వాళ్ళకి హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళామంటే మాస్క్ మస్ట్ అండ్ should కదా. సో అక్కడ చూసేసి ఇంకా మేము అక్కడ నుంచి లంచ్కు బయటకు వెళ్ళాము. సో ట్యూస్డే సంక్రాంతి రోజు ఎలాగో ఇంట్లో మంచిగా తిన్నాం కదా అని చెప్పేసి వెనస్డే రోజు బయటకు వెళ్ళి లంచ్ చేసాము. ఇంకా లంచ్లో ఏమేమి తిన్నాము అంటే ఇంకా సంక్రాంతి కావడంతో ఆంపియస్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. సో ఎంట్రన్స్లోనే ఇలా గణేష్ బొమ్మతో ముగ్గులతో మంచిగా welcome చెప్పారు. అండ్ వాటర్ పాట్ మంచిగా ఉందన్నమాట. సో మేమైతే కొన్ని ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ వచ్చే లోపల మనకు కడుపులో గోకుతూ ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే వాళ్ళు మనకు సలాడ్ ఇస్తారు కదా, ఆనియన్ అండ్ నిమ్మకాయ అలాంటివన్నీ కూడా. ఎప్పుడైనా మీరు ఆనియన్ మీద నిమ్మకాయ పిండుకొని తిన్నారా? కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ వెరైటీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా ఘాటు తగులుతూ. అండ్ ఫైనల్లీ ఫస్ట్ అయితే ఒక సూప్ ఆర్డర్ పెట్టాము, టమాటా సూపు. సో అందులో ఉండే బ్రెడ్ క్రమ్స్ మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో టమాటా సూప్ ఈ వెదర్ చాలా కూల్గా ఉంది కదా, సంక్రాంతి మబ్బులు అని చెప్పేసి వాతావరణం చాలా కూల్గా ఉంటుంది. సో హాట్ హాట్గా ఉండాలి అని చెప్పి టమాటా సూప్ ఆర్డర్ పెట్టాము. నెక్స్ట్ స్టార్టర్లో వచ్చేసి అపోలో ఫిష్ చిల్లీ పెట్టామన్నమాట. సో జనరల్గా మనం రెస్టారెంట్కి వెళ్తే ఎక్కువగా స్టార్టర్స్లో ఆర్డర్ పెట్టుకునేది వెజ్లో అయితే మంచూరియా, 65, స్ప్రింగ్ రోల్స్ ఇలాంటివి. నాన్ వెజ్లో అయితే చికెన్కి వెళ్ళిపోతాం, dragon chicken 65, chilli chicken, chilli chicken Manchuria అని చెప్పేసి. కానీ మేము కొత్తగా ఈరోజు ట్రై చేద్దామని చెప్పి ఫిష్లో ట్రై చేసాము. సో బాగుంది. అపోలో ఫిష్లో యాక్చువల్లీ ముళ్ళు ఏముండవు, సాఫ్ట్గా చికెన్ లాగానే ఉంటుంది. మంచిగా కుక్ అయింది, చాలా టేస్టీగా ఉంది. స్పైస్ అంతగా ఏమీ లేదు, పిల్లల్స్ అయితే మంచిగా తినవచ్చు. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. హాట్ హాట్గా చాలా టేస్టీగా ఉంది. సాఫ్ట్ డ్రింక్ లేకుండా రెస్టారెంట్లో లంచ్ అయితే ఫినిష్ కాదు కదా, అందుకని థమ్స్అప్ ఆర్డర్ పెట్టేసాము. అండ్ ఫైనల్లీ మెయిన్ కోర్స్లో వచ్చేసి స్పెషల్ చికెన్ బిర్యానీ. నాకు దమ్ బిర్యానీ కంటే కూడా స్పెషల్ చికెన్ బిర్యానీ అంటేనే చాలా ఇష్టము. అందులో ఉండే చిన్న చిన్న పీసెస్తోని మంచిగా అనిపిస్తూ ఉంటుంది. దమ్ చికెన్ బిర్యానీలో పెద్ద పీస్ నాకు అసలు తినబుద్ధి కాదు. అందుకని మేము ఎప్పుడైనా ఇంట్లో ఆర్డర్ పెట్టుకున్నా బయటకు వెళ్ళినా స్పెషల్ చికెన్ బిర్యానీ ప్రిఫర్ చేస్తాం. మంచిగా అండా కూడా వచ్చింది. సో ఫైనల్లీ అందులోనే వాళ్ళు డబుల్ కా మీఠా స్వీట్ కూడా ఇచ్చారనమాట. ఈ స్వీట్ కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఫైనల్లీ వాళ్ళు ఇచ్చిన సోమ్ ప్యాకెట్ ఒకటి నోట్లో వేసుకొని ఒకటి బ్యాగ్లో వేసేసుకొని హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. ఆ విధంగా కనుమ స్పెషల్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సంక్రాంతి రోజు చిన్న షాపింగ్ కానీ బయటకు వెళ్ళామని చెప్పి నేను వ్లాగ్లో పెట్టాను కదా. సో ఏమేమి తీసుకున్నా అనేది పెట్టలేదు. కొన్ని అయితే పాపకి నైట్ షూట్స్, అలాగే నాకు డైలీ వైజ్ స్లిప్పర్స్, పాపకి స్కూల్కి సాక్సెస్, కర్చీఫ్స్ ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా కర్చీఫ్లు ఇంకా అవన్నీ ఏం పెడతాంలే అని నైట్ సూట్స్ అయితే ఫొటోస్ చూపిస్తున్నాను. సో ఇలా 3 పేర్స్ తీసుకున్నమాట కాంబినేషన్లో. ఆ తర్వాత ఇప్పుడు చూపించిన గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేసి మన జీన్స్ మీద టాప్స్ అనమాట. సో వీటితో పాటు కొన్ని కర్చీఫ్స్, సాక్సెస్ అవన్నీ తీసుకున్నాము. నైట్ సూట్స్ అయితే చాలా బాగున్నాయి. పైన కింద సేమ్ కాదు, రెండు వేరు వేరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. Night pant and shirt, T shirt చాలా చాలా బాగుండే. సో ఇది షాపింగ్ చేసేసాము. ఇంకా ఆఫ్టర్ that evening అయితే కొద్దిగా కాఫీ తాగేసి అండ్ స్నాక్స్లోకి అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టాను నిన్న. సో స్వీట్ కార్న్ ఇలా సగానికి కట్ చేసి మంచిగా సాల్ట్ తట్టంగా వేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 10 విజిల్స్ దాకా పెట్టుకుంటాను నేను. నాకు స్వీట్ కార్న్ కచ్చపిచ్చగా ఉంటే ఇష్టం ఉండదు, సాఫ్ట్గా ఉంటేనే ఇష్టము. అండ్ ఫైనల్లీ నైట్ డిన్నర్ వచ్చేసి బీట్రూట్ చపాతీ చేసేసాను. హెల్తీగా చాలా మంచిది కదా అని చెప్పేసి. అండ్ మధ్యాహ్నం హెవీగా తిన్నాం, నైట్ డిన్నర్లోకి మళ్ళీ ఏం చేయాలి దేవుడా అని ఆలోచిస్తూ ఉంటే ఫ్రిడ్జ్ తీస్తే బీట్రూట్స్ ఉన్నాయి. సో దాన్ని దబదబా ఉడకబెట్టేసి పేస్ట్ చేసి గోధుమ పిండిలో తగిన స్పైసెస్ అన్నీ వేసి పేస్ట్ వేసి మంచిగా చపాతీలాగా చేసేసాను. వేడి వేడిగా తింటే ఆ దట్టు పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచిగా స్టవ్ అయితే క్లీన్ చేసేసి వీడియో అయితే ఎండ్ చేద్దామని చూపిస్తున్నాను. నాలాగా మీకు ఎంతమందికి ఓసిడి జబ్బు ఉంది ఒకటి చెప్పండి. ఏది చిన్న వడ్డ ఎమ్మట మసిగుడ్డతో తుడుస్తూనే ఉండాలి, తెల్లగా కనిపించాలి. అది ఎలా సాధ్యమవుతుందో చెప్పండి. అప్పుడప్పుడు పడుతూనే ఉంటే పొంగుతూనే ఉంటాయి. అది నా మనసుకి మైండ్కి తెలుసు, కానీ అది ఒక్కొక్కసారి యాక్సెప్ట్ చెయ్యదు. సో నీట్గా ఉందా లేదా అనిపిస్తూ ఉంటుంది. Every Friday night gas stove కడుగుతాను, ఎందుకంటే సాటర్డే పూజ చేసుకుంటా కాబట్టి, సండే రోజు నాన్ వెజ్ చేస్తాను కాబట్టి మళ్ళీ సండే నైట్ కడుగుతాను, మండే రోజు కావాలి అని. అలా 2 డేస్ వీక్లీ కడుగుతాను, మిగతా రోజుల్లో చక్కగా తుడిచేస్తాను. ఇది వచ్చేసి ఏంటంటే రాగి పిండి దోశకి నానబెట్టాను. ఒక్కొక్కసారి ఈ చలికాలంలో పిండి ఎక్కువ పులవదు. సో అందుకు ఒక చిన్న టిప్ ఏంటంటే, సో దోశ పిండి ఎప్పుడైనా పప్పు నైట్ నానబెట్టి ఎర్లీ మార్నింగ్ మనం లేచినాక రుబ్బేసి మార్నింగ్ అంతా పులియబెట్టాలి. అలా చేస్తే మంచిగా పులుస్తుంది, మంచిగా దోశలు ఇడ్లీలు మంచిగా వస్తాయి పులిసినట్టుగా. సో అదనమాట ఒక చిన్న టిప్తోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు
నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియో. అంతవరకు thank you, bye bye.